ఇది ఎంత లెక్కరా ఎంత బిసాద్రా నువ్వు? ఏముందిరా నీ రేవంత్ రెడ్డి? నా ఉల్లిగడ్డ పొట్టు లేవు నువ్వు. ఫోన్లో పెట్టినావు నా కొడుకు చేతిలో 1,00,000 రూపాయలు పెట్టి కొట్టి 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 సునీత గొంగడి గంట 10 ఏళ్ళు సర్పంచ్ చేసిన నేను. నేను ఏమి మాజీ సర్పంచ్ నేను. నాకు ఇది ఆపుతాగు నాకు కనబడాలే కొడుకు. చెంప మీద ఒకటేసి ఎంత సినిమా మాట్లాడతారు రేవంత్ రెడ్డి. ఇది ఎంత లెక్కరా ఎంత బిసాద్రా నువ్వు? ఏముందిరా నీ రేవంత్ రెడ్డి? నా ఉల్లిగడ్డ పొట్టు లేవు నువ్వు. ఫోన్లో పెట్టినావు నా కొడుకు చేతిలో 1,00,000 రూపాయలు పెట్టి కొట్టి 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 సునీత గొంగడి గంట 10 ఏళ్ళు సర్పంచ్ చేసిన నేను. నేను ఏమి మాజీ సర్పంచ్ నేను. నాకు ఇది ఆపుతాగు నాకు కనబడాలే కొడుకు. చెంప మీద ఒకటేసి ఎంత సినిమా మాట్లాడతారు రేవంత్ రెడ్డి.
श्री महाकालिकाये नमः। ॐ श्री महाकालिकाये नमः। ॐ श्री महाकालिकाये नमः। ॐ श्री महाकालिकाये नमः। ॐ श्री महाकालिकाये नमः।
అజయ్ గారు, అజయ్ కుమార్ గారు, ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ అజయ్ కుమార్ గారు, electrician, electric department
ॐ Shri महाकालिकाये नमः। ॐ श्री महाकालिकाये नमः।
electric incharge, electric Ajay గారు, ఏసీలు కొంచెం ప్రాబ్లం చేస్తున్నాయండి, దయచేసి గర్భాలయం గుడికి రావాల్సిందిగా, దేవస్థానంకు రావాల్సిందిగా కోరుతున్నాము. అజయ్ కుమార్ ఎలక్ట్రిక్ కాంట్రాక్టర్ గారు, ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్ అజయ్ కుమార్ గారు, ఏసీలు ప్రాబ్లం చేస్తున్నాయండి, దయచేసి దేవాలయంకు రావాల్సిందిగా కోరుతున్నాము.
ॐ श्री महाकालिकाये नमः। ॐ श्री महाकालिकाये नमः।
దేవస్థానం వారికి ధన్యవాదాలు. వాటర్ సప్లై చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. భక్తులతో మనవి.
ॐ श्री महाकालिकाये नमः। ॐ श्री महाकालिकाये नमः। ॐ श्री महाकालिकाये
జిహెచ్ఎంసీ వారితో మనవి, జిహెచ్ఎంసీ వారితో మనవి. హాల్లో అమ్మవారి దగ్గర కొంచెం చెత్త కూరుకుపోయిందండి, దయచేసి అక్కడ క్లీన్ చేయవలసిందిగా కోరుతున్నాను. జిహెచ్ఎంసీ హాల్లో అమ్మవారి దగ్గర చెత్త కూరుకుపోయిందండి, దయచేసి క్లీన్ చేయవలసిందిగా కోరుతున్నాను. జిహెచ్ఎంసీ సిబ్బందితో మనవి, మన దేవాలయం హాల్లో అమ్మవారి దగ్గర చెత్త కూరుకుపోయిందండి, దయచేసి కోరుతున్నాము.
ॐ श्री महाकालिकायै नमः। ॐ श्री महाकालिकायै नमः।
Hello hello
ॐ श्री महाकालिकायै नमः। ॐ श्री महाकालिकायै नमः। ॐ श्री
hello, mic testing 1 2 3.
महाकालिकायै नमः।
గుడి లోపల ఉన్న వాలంటీర్స్ మనవి, లైన్ కదులుతలేదండి. భక్తులను అమ్మవారి దర్శనం చేసి త్వర త్వరగా ముందు పంపించాలండి.
ॐ श्री महाकालिकायै नमः। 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 ॐ श्री महाकालिकायै नमः।
గుడి లోపల ఉన్న వాలంటీర్స్ మనవి, లైన్ కదులుతలేవని, ఏ లైన్ కదులుతలేదు. దయచేసి భక్తులను అమ్మవారిని దర్శనం చేసి పంపించాలండి.
ॐ श्री महाकालिकायै नमः।
భక్తులతో మనవి, భక్తులతో మనవి, మీ యొక్క మనీ పర్సులు జాగ్రత్త, మీ యొక్క సెల్ ఫోన్లు జాగ్రత్త, మీ సొమ్ములు జాగ్రత్త.
ॐ श्री महाकालिकायै नमः।
అమ్మవారి దర్శనం చేస్తూ ముందు నడుస్తుండాలా. అమ్మవారు కానుకలు ఉండినేయండి,
ఎలక్ట్రికల్ కాంట్రాక్టర్
ॐ
అమ్మవారు కానుకలు ఉండినేయండి.
అజయ్ కుమార్ గారు దయచేసి దేవాలయానికి రావాలండి.
మాతాజీ గుడి కాడ
ఏసీలో ప్రాబ్లం జరుగుతుందండి.
महाकालिकायै नमः।
బోనం త్వర త్వరగా పోసి పంపించాల భక్తులని.
ॐ श्री महाकालिकायै नमः। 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 ॐ श्री महाकालिकायै नमः।
ॐ श्री महाकालिकायै नमः।
దేవస్థానం
ॐ श्री
ఎలక్ట్రిషియన్ దయచేసి మీరు ఈవో ఆఫీస్ దగ్గర రావాలండి. దేవస్థానం ఎలక్ట్రిషియన్ గారు,
ॐ श्री
దేవస్థానం ఎలక్ట్రిషియన్ ఇక్కడ ఏసీ ప్రాబ్లం అవుతుందండి. దయచేసి దేవస్థానం ఈవో ఆఫీస్ దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాను. దేవస్థానం ఎలక్ట్రిషియన్ రాజు.
ॐ श्री महाकालिकायै नमः।
భక్తులతో మనవి, మీ అమూల్యమైన కానుకలు అమ్మవారికి చెందాలంటే ఉండిలో వేయండి. ఉండి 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 భక్తులతో.